ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. రేపే రథసప్తమి. అయితే మన సూర్యుడే మనకు ప్రత్యక్ష దైవం. అత్యంత ప్రాచీన కాలంలో భారతీయులందరూ సూర్యారాధకులే, అంటే సూర్యుని పూజించేవారు. శ్రీయం దేహి యశోదేహి ఆరోగ్యం దేహి భాస్కర అని పెద్దలు ప్రార్థిస్తారు. మానవులకు సంపదలను, యశస్సును, ఆరోగ్యాన్ని సూర్యుడే ప్రసాదిస్తాడు. రథసప్తమి నాడు సూర్యదేవుని నిష్ఠగా పూజించిన వారికి అవన్నీ కూడా సమకూరుతాయి. సూర్యానుగ్రహం కోసం మనము ఈ రథసప్తమి రోజు పాలను పొంగించాలి, స్వామివారికి నివేదించాలి. సృష్టిని పాలించే ఆ దేవదేవునికి సూర్యచంద్రులు రెండు కళ్ళు అంటారు. పగలు సూర్యుని ద్వారా, రాత్రి చంద్రుని ద్వారా ఈ జగత్తును భగవంతుడు నిశితంగా గమనిస్తూ ఉంటాడు. సూర్యునికి అర్ఘ్యం ఇచ్చుకోవాలి. అది ఎలాగంటే జిల్లేడు, రేగు, దర్భలు, అక్షతలు, చందనాలు, ఎర్రటి పూలతో కలిపి పాలతో రథసప్తమి నాడు సూర్యునికి అర్ఘ్యం వదులుతారు. లేదా నీటితో అయినా వదలవచ్చు. స్నానం చేసిన తర్వాత శుచిగా అర్ఘ్యం ఇవ్వాలి. ఆ సమయంలో క్రింది మంత్రాన్ని చదువుకోవాలి. నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తము సప్తను తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యజ్ఞ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తితే సప్తవ్యాధి మయాయుక్తం హరిమా కరి సప్తమే అని మనం అర్ఘ్యమించుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. తర్వాత పండగ విధులు ఏమిటో తెలుసుకుందాం. పండగ రోజు మనం చేయాల్సిన పనులు. అగము అంటే పాపము అని అర్థం, మాఘం అంటే పాపం లేనిది అని అర్థం, పుణ్యప్రదమైంది అనే భావం. మకర సంక్రాంతి వలె మాఘశుద్ధ సప్తమి రోజున కూడా దేవ ఋషి పితృతర్పణాలను వదులుతారు. తద్వారా పితృదేవతలకు ప్రీతి చేకూర్త చేకూర్చుతారు. అర్క అనే పదానికి సూర్యుడని, జిల్లేడు చెట్టు అని రెండు అర్థాలున్నాయి. సూర్యునికి ఇష్టమైన చెట్టు కనుక జిల్లేడు చెట్టుకు అర్కవృక్షమని పేరు వచ్చింది. రథసప్తమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సూర్యుని ఏడు గుర్రాలకు సంకేతం అన్నట్లుగా ఏడు జిల్లేడు ఆకులను శిరస్సు, రెండు భుజాలు, రెండు మోకాళ్ళు, రెండు పాదాలపై ఒక్కొక్కటి చొప్పున ఉంచుకొని రేగుపండ్లు వాటిపై పెట్టుకొని అందరూ అభ్యంగన స్నానం చేస్తారు. అలా చేస్తే శిరోవేదన, కీళ్ల నొప్పులు తగ్గుతాయని విశ్వాసం. ఇంటి ముంగిట రథం రూపంలో రంగవల్లి వేస్తారు. దానిని పసుపు, కుంకుమ, చందనం, రంగురంగుల పూలు, ఆకులతో అలంకరిస్తారు. ఆ ముగ్గు మధ్యలో సూర్యుని రూపాన్ని చిత్రిస్తారు. తులసికోట ముందు అష్టదళ పద్మాన్ని లిఖించి అల అలంకరిస్తారు. ఆ రంగవల్లులు నడుమ సంక్రాంతి వరకు ధనుర్మాసంలో ఆవు పేడతో చేసిన రంగవల్లులలో పెట్టి పూజించిన గొబ్బిళ్ళు వెలిగించి ఆ మంటపై పాయసం తయారు చేస్తారు. చిక్కుడు ఆకులలో పాయసాన్ని వడ్డించి సూర్యునికి నివేదిస్తారు. క్షీరాన్నాన్ని కలపడానికి చెరుకు గడలను చీల్చి వాటిని గరిటెలాగా ఉపయోగిస్తారు.
అయితే సూర్యోపాసన చేసినప్పుడు విశేషాలు చెప్పుకుందాం. రథసప్తమి రోజే చిత్రగుప్తుని నోము, ఉదయ కుంకుమ నోము, పదహారు పండ్ల నోము వంటి ప్రారంభిస్తే వాటికి కోటి రెట్ల అధిక ఫలం లభిస్తుంది అంటారు. రుణబాధలు, శత్రుబాధలు, దీర్ఘరోగాలు అలాగే అవన్నీ కూడా తొలగిపోతాయి, సుఖ సంపదలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు చేకూరుతాయని నమ్ముతారు. చలికాలం ముగిసి జీవులకు వెచ్చదనం ప్రారంభమయ్యే రోజు రథసప్తమి. శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన మాఘమాసాన శుద్ధ సప్తమి నాడు త్రిమూర్తి స్వరూపుడైన సూర్యుని ఆరాధించే పవిత్ర దినమిది. మాఘమాసంలో సూర్యునికి రథసప్తమి రోజే కాక ప్రతి ఆదివారము విశేషమైన దినమే. ఒకవేళ ఏమైనా కారణాల వల్ల సూర్యారాధన చేయలేకపోతే ఆ తర్వాత వచ్చే ఆదివారం నాడు రథసప్తమిని ఆచరించవచ్చని శాస్త్రవచనం. స్త్రీ తైల మధు మాంసాని యచ్చజేత్తు రవేర్దిని నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. ఆదివారాల్లో ఎవరైతే బ్రహ్మచర్యాన్ని పాటించి నూనె మద్య మాంసాలకు దూరంగా ఉంటారో వారికి వ్యాధులు, బాధలు, దారిద్ర్యము దరిచేరవని, సూర్యలోకం లభిస్తుందని ఆదిత్య హృదయంలో అగస్త్య మహర్షి సెలవిచ్చారు. కార్యసిద్ధికి, శత్రు విజయం, ఆరోగ్యం కావలసిన వారు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయాలి. రథసప్తమి నాడు ఆదిత్య హృదయం పారాయణ శ్రేష్టం. సూర్యుడు చైతన్య ప్రదాత, ఆరోగ్యం కలిగించేవాడు, లోకాలకు వెలుగును ప్రసాదించే శక్తి స్వరూపుడు. సువృష్టి సూర్యుని కరుణయే. ఆయన క్రిమికీటకాలను తన యొక్క రశ్మితో నశింపజేసి వ్యాధుల నుంచి లోకాన్ని కాపాడుతాడు. రథసప్తమి నుండి భూమి సూర్యునికి దగ్గరవుతుంది. సౌరశక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సూర్యారాధన వలన వర్చస్సు, ఆయుష్, మానసిక దృఢత్వము, శారీరక బలము, సత్సంతానము మొదలైనవి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ కూడా రథసప్తమి పూజలు చేయండి. అందుకే రథసప్తమి శుభాకాంక్షలు.